Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఓటర్ ఐడి కార్డులు కలిగి ఉన్న వాళ్ళందరూ ఏంటంటే ఈ స్లిప్పులు అనేవి డౌన్లోడ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ స్లిప్పులు మీరు కనుక డౌన్లోడ్ చేసుకుంటేనే మీకు అందేటటువంటి కానుకలు అనేవి అందుతాయి. అయితే కానుకలు ఏంటి, మనం ఈ స్లిప్పులు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే మన యొక్క మొబైల్లోనే మనమైతే ఈ స్లిప్పులను డౌన్లోడ్ చేసుకోవచ్చండి. అయితే మనకు ఈ స్లిప్పులు అనేవి మనము ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో దానికి సంబంధించి కూడా మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. అలాగే మనకేంటంటే ఈ స్లిప్పులు అనేవి మనము డౌన్లోడ్ చేసుకుంటేనే మనకు ఏమేమి అందుతాయి ఏంటి దానికి సంబంధించి కూడా తెలియజేస్తాను. అలాగే ఈ స్లిప్పులు మనం డౌన్లోడ్ చేసుకోవడానికి దీనికి సంబంధించినటువంటి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో, అనగా ఈ వీడియోకి చెందినటువంటి డిస్క్రిప్షన్ బాక్స్లో కింద మనము మోర్ అనే ఆప్షన్ అయితే ఉంది. సో దానిపైన మనం క్లిక్ చేసామనుకోండి, డిస్క్రిప్షన్ బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో మనకు లింక్ అనేది ఇచ్చానండి. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేస్తే చాలండి, వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత జస్ట్ మీరు స్క్రోల్ అప్ చేస్తే కనుక మీకైతే కింద మనకు ఓటర్ ఐడికి సంబంధించినటువంటి స్లిప్పులు అనేవి డౌన్లోడ్ చేసుకునేటటువంటి సో ఆ లింక్ అనేది ఉంటుంది. సో దానిపైన క్లిక్ చేస్తే కనుక ఆటోమేటిక్గా అయితే మనకు వెబ్సైట్ వస్తుంది. అయితే వెబ్సైట్ వచ్చిన తర్వాత మనం ఎలా చెక్ చేసుకోవాలో వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు వాచ్ చేస్తున్న వారు ఉంటే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క APలో అప్డేట్స్ అనేది తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ అనేవి మనకు మే 13వ తేదీన అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. అయితే ఈ ఎన్నికల కారణంగా మనం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే ఓటర్ ఐడి కార్డులు అయితే ఉంటాయి. ఎవరైతే ఓటర్ ఐడి కార్డులు కలిగి ఉంటారో వీళ్ళందరికీ అయితే స్లిప్పులు అనేది పంపిణీ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు స్లిప్ రాలేదని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. అయితే మీరు ఈ స్లిప్పులు అనేవి మీరే స్వయంగా మీ యొక్క మొబైల్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే మనకు ఈసీ మనకు ఒక వెబ్సైట్ అనేది విడుదల చేశారు. అయితే దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇచ్చాను. అయితే ఆ వెబ్సైట్ పైన మనం క్లిక్ చేస్తే కనుక మనకు ఎలా మనం ఈ స్లిప్ సంబంధించి డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి, ఇక్కడ మీకు ఒక చిన్న ఒక వీడియో అనేది శాంపుల్గా చూపిస్తాను చూడండి. చూసుకున్నట్లయితే మనకు ఇదండి వెబ్సైట్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఓటర్ సర్వీస్ పోర్టల్ ఇది. సో దీనికి సంబంధించి మనకు ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే సెలెక్ట్ లాంగ్వేజ్ అని ఉంది కదా. సో ఈ సెలెక్ట్ లాంగ్వేజ్ మనం క్లిక్ చేసామనుకోండి, మన యొక్క లాంగ్వేజ్ ఏదైతే ఉందో, అంటే మన యొక్క లాంగ్వేజ్ తెలుగు ఉంటే కనుక మనం తెలుగు అనేది క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ ఇంగ్లీష్ ఉంటే ఇంగ్లీష్ క్లిక్ చేయండి, లేదంటే కనుక హిందీ తెలుసుంటే హిందీ క్లిక్ చేయండి. సో దీనికి సంబంధించి మనకి ఏంటంటే ఈ ప్యాటర్న్ అంతా మనకు ఏ లాంగ్వేజ్లో మనం సెలెక్ట్ చేస్తామో ఆ లాంగ్వేజ్లోకి చేంజ్ అయిపోతుంది. అలాగే మనకు your EPIC number అంటే మీ యొక్క ఓటర్ ఐడి కార్డులో మనకి ఏంటంటే అక్కడ ఒక నంబర్ ఉంటుందండి. EPIC number అనేది ఎలక్షన్ దీనికి సంబంధించి ఆ నంబర్ అనేది ఎంటర్ చేయండి. మీ యొక్క ఓటర్ ఐడి కార్డులోనే ఇది మెన్షన్ చేసి ఉంటుంది, అక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కింద మనకు రాష్ట్రం అంటే స్టేట్ అంటే మీరు ఏ రాష్ట్రానికి చెందిన వారని చెప్పేసి ఇక్కడ మీకు అడుగుతుందండి. అయితే మీరు ఏ రాష్ట్రానికి సంబంధించిన వారో ఆంధ్రప్రదేశ్ ఉంటే కనుక ఇక్కడ మనం క్లిక్ చేస్తే కనుక అన్ని స్టేట్స్ అనేది మనకి ఇక్కడ స్క్రీన్ పైన చూపించడం అయితే జరుగుతుంది. మన యొక్క స్టేట్ ఆంధ్రప్రదేశ్ ఉంటే మనం ఆంధ్రప్రదేశ్ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ అప్ చేసిన తర్వాత మనకి ఇక్కడ క్యాప్చా కోడ్ అనేది ఒకటైతే ఇచ్చారండి. సో ఈ క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో ఈ క్యాప్చా కోడ్ మనం డైరెక్ట్గా అంటే మనము మనకి ఇక్కడ ఏదైతే కోడ్ అయితే ఇచ్చారో ఆ కోడ్ను మనం డైరెక్ట్గా ఇక్కడ మనం అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత ఈ క్యాప్చా కోడ్ ఎంటర్ అయిన తర్వాత నెక్స్ట్ మనకు సెర్చ్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ అయితే ఉంది. సో దీనిపైన మనం క్లిక్ చేయాల్సి అయితే ఉంది. సో దీనిపైన మనం క్లిక్ చేసామనుకోండి మనకైతే డీటెయిల్స్ అనేది వస్తాయండి. సో ఆ డీటెయిల్స్ అనేది మనకు వచ్చిన వెంటనే మనం ఏంటంటే మనము అక్కడ మనకు ఒక ఆప్షన్ ఉంటుంది డౌన్లోడ్ అని చెప్పేసి. సో దాని ద్వారా మనం ఏంటంటే మన యొక్క ఏదైతే స్లిప్స్ ఉంటాయి కదా, సో అవి మనం అయితే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఈ విధంగా డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చండి. సో ఈ విధంగా మనకు ఈ స్లిప్పులు మనకు ఎందుకు పనికి వస్తాయి, అలాగే మనకు ఈ స్లిప్పులు ఉండడం ద్వారా మనకు ఎలాంటి బెనిఫిట్స్ అయితే ఉంటాయి, దానికి సంబంధించి కూడా మీకు రఫ్గా మీకు ఎగ్జాంపుల్ అనేది ఇస్తానండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ అనేది మనకు మే 13వ తేదీన అయితే కండక్ట్ చేస్తున్నారండి. ఇది మన యొక్క హోల్ స్టేట్ అయితే ఈ ఎలక్షన్స్ అనేది జరగడం అయితే జరుగుతుంది. అయితే ఈ స్లిప్పులు ఉంటేనే మీరు ఎలక్షన్స్ అనేది ఎలక్షన్స్కి వెళ్ళి అంటే మీ యొక్క ఓటు ఎవరికి వేయాలో వారికి వేయవచ్చండి. అయితే ఈ స్లిప్పులు మీరు డౌన్లోడ్ చేసుకొని, లేదంటే కనుక ఆల్రెడీ మీకు ఇచ్చుంటే నో ప్రాబ్లం, మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీకు అందకపోతే కనుక తప్పనిసరిగా నేను చెప్పినటువంటి ప్రాసెస్లో మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో నేను చెప్పినటువంటి ప్రాసెస్లో మీరు డౌన్లోడ్ చేసుకుంటే కనుక మీకేంటంటే ఈ స్లిప్పులు అనేవి రావడం అయితే జరుగుతుంది. సో ఈ స్లిప్పులు అనేది వచ్చిన తర్వాత ఆ స్లిప్పులు ఒకవేళ మీకు ప్రింట్అవుట్ తీసుకోవాలంటే కనుక తీసుకోండి, లేదంటే కనుక ఒకవేళ స్క్రీన్ షాట్ తీసుకోవాలంటే తీసుకోండి. సో మనకేంటంటే మనం ఏదైతే ఎన్నికల్లో మనం ఓట్లు వేయడానికి వెళ్ళినప్పుడు మనకేంటంటే మొబైల్ ఫోన్ అలౌడ్ చేయరు కాబట్టి సో తప్పనిసరిగా మనం ఏంటంటే ప్రింట్అవుట్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ప్రింట్అవుట్ అనేది తీసుకున్న తర్వాత మనం ఏంటంటే ఆ స్లిప్పుతో పాటుగా మన యొక్క ఓటర్ ఐడి కార్డు కానీ లేదంటే కనుక ఆధార్ కార్డు కానీ మనమైతే ఎన్నికలకు అంటే పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఓటు వేయడానికి తప్పనిసరిగా మనమైతే చేతిలో పట్టుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో వెళ్ళిన తర్వాత సో వాళ్ళు ఆ స్లిప్ ప్రకారం ఏంటంటే మీ యొక్క సంబంధించినటువంటి ఒక కాగితం ఇస్తారండి. సో దాంట్లో మనకి ఏంటంటే మీకు ఏ పార్టీకి సంబంధించి ఓటు వేయాలో సో ఆ పార్టీకి సంబంధించి ఓటు అనేది వేసి మనమైతే తిరిగి రావాల్సి అయితే ఉంటుంది. ఈ స్లిప్పులు ఉండడం ద్వారా మరో బెనిఫిట్ ఏంటంటే మనకు ఇప్పుడు ఎలక్షన్స్ కాబట్టి మనకేంటంటే మే 13వ తేదీ నుండి ఎలక్షన్స్ కాబట్టి సో పార్టీలు తమకు నచ్చినటువంటి ఏదైతే కానుకలు అంటే ప్రతి ఒక్కరికి తెలుసు కానుకలు అంటే, సో ఆ కానుకలు ఏదైతే ఉన్నాయో సో వాటిని మీరు పొందాలన్నా కానీ ఈ స్లిప్పులు అనేది కంపల్సరీ అండి. ఈ స్లిప్ ఉంటే కనుక మీకు ఓటు ఉన్నట్టుగా పరిగణలోకి అయితే తీసుకుంటారు కాబట్టి సో దీని ద్వారా ఏంటంటే మీకైతే ఉండేటటువంటి ఎగ్జెట్రా ఎగ్జెట్రా కూడా అందుతాయండి.
దీనికి సంబంధించి క్లారిటీగా నేను చెప్పకూడదు ఇక్కడ. సో ఎక్సెట్రా అయితే అందుతాయి. తప్పనిసరిగా మీరు ఒకవేళ డౌన్లోడ్ చేసుకోకపోతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చానండి. సో ఆ లింక్ ద్వారా నేను చెప్పినటువంటి ఇక్కడ చూపించినటువంటి ప్రాసెస్లో మీరైతే డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ మీ కొంతమంది ఏంటంటే స్లిప్ ఇవ్వలేదని చెప్పేసి పలుమార్లు అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే డౌన్లోడ్ ఎలా చేసుకోవాలో కూడా తెలియదు. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా చదువుకొని ఉన్నవారు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ సహకారంతో ఈ వీడియో చూపించి, సో వాళ్ళ సహకారంతో నేను ఇప్పుడు ఏదైతే చూపించానో అదే స్టెప్స్తో అయితే మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చండి. సో ఈ విధంగా మీరైతే డౌన్లోడ్ చేసుకోండి. సో అలాగే మనకేంటంటే ఈ ఎన్నికలకు సంబంధించి ఓట్లు వేయడానికి ఎవరైతే వెళ్తారో వాళ్ళందరికీ సంబంధించి కొన్ని సూచనలు కూడా అయితే మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే విడుదల చేశారండి. అయితే ఆ సూచనలు మనం చూసుకున్నట్లయితే ఎలక్షన్కి సంబంధించి మనం ఓటు వేయడానికి అనగా మనకు మే 13వ తేదీ నుండి ఎలక్షన్స్ అనేవి జరుగుతాయి కాబట్టి, సో మే 13 మనకు ఉదయం 7 గంటల నుండి ఈ ఎన్నికలు అనేది ప్రారంభమవుతాయి కాబట్టి, సో మనం ఎన్నికలకు వెళ్ళేటప్పుడు ఓటు వేయడానికి తప్పనిసరిగా మన యొక్క ఓటర్ కార్డుతో పాటుగా ఇప్పుడు ఏదైతే నేను డౌన్లోడ్ చేసుకోమని చెప్పాను కదా స్లిప్స్, సో ఆ స్లిప్పులనే డౌన్లోడ్ చేసుకోండి. ఆ స్లిప్తో పాటుగా మీ యొక్క voter ID card, Aadhaar card అనేది చేతపట్టుకుని వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఓటు వేసిన తర్వాత ఇమీడియట్లీ మీరు అక్కడ ఉండి ఏదైనా మీటింగ్లు చేయడం, అంటే ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పేసి అలాగా నిలబడి మాట్లాడడం, సో ఇలాంటివి అయితే చేయకూడదండి. ఓటు వేసిన తర్వాత ఇమీడియట్లీ ఆ ఏరియా ఆ సరౌండింగ్లో ఉండకుండా మనం వెళ్ళిపోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకేంటంటే ఈ ఎలక్షన్స్ కారణంగా మనకేంటంటే మనకు కొంతమంది ఏంటంటే ఎలక్షన్స్ ఓటు వేసిన తర్వాత ఎన్నికల్లో తమ యొక్క ఓటును వినియోగించుకున్న తర్వాత కొంతమంది ఏంటంటే మనకు ఆ ఇంకులు వేస్తారండి. అంటే మనకు ఓటు వేయగానే మనకి ఏంటంటే ఇంక్ అనేది అటాచ్ చేస్తారు. ఈ ఇంక్ అనేది మ్యాక్సిమం మనకు 3 రోజులు 4 రోజుల వరకు అయితే కంప్లీటెడ్గా అయితే పోదు, ఎందుకంటే అది చాలా పవర్ఫుల్ లింకు. ఇప్పుడు ఏంటంటే ఈ ఇంకు ఏదైతే ఉందో ఇదైతే మనకు క్లీన్ చేసేసి మళ్ళీ ఓటు వేయడానికి వస్తారు. అలా అయితే మీరు ఎప్పటికీ చేయకండి, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ అనేవి చాలా స్ట్రిక్ట్గా అయితే జరుగుతున్నాయండి గతంలో కాకుండా. ఇప్పుడు ఏంటంటే ఎవరు వేశారు ఏంటి వాళ్ళకి సంబంధించినటువంటి సీసీ కెమెరాతో కూడా అయితే వాళ్ళ యొక్క ఫేస్ అనేది క్యాచ్ చేస్తున్నారు. సో అలా చేయకండి. సో ఈ విధంగా అయితే మనకు ఎలక్షన్కి సంబంధించి ఒక కొన్ని కొత్త రూల్స్ అనేది కూడా విడుదల చేశారు. అయితే ఈసారి మనకు ఓటు వేయాలంటే తప్పనిసరిగా ఈ రూల్స్ అనేది మనం అయితే అమలు చేయాల్సి అయితే ఉందండి. సో అలాగే మనకి ఏంటంటే ఈ స్లిప్పులు ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకుండా ఉంటే కనుక తప్పనిసరిగా డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ స్లిప్పులు డౌన్లోడ్ చేసుకుంటే కనుక మీకైతే ప్రతి ఒక్క దానికి సంబంధించి బెనిఫిట్ అయితే ఉంటుందండి. సో ఇదంటే మనకు ఏపీలో మనకేంటంటే ఈ స్లిప్పులు అనేవి మనకు ఒకవేళ మీరు పొందకపోయి ఉంటే కనుక మీరు ఈజీగా మీ మొబైల్లోనే డౌన్లోడ్ చేసుకునే విధానాన్ని మన యొక్క ఏపీ ఎలక్షన్ కమిషన్ అయితే మనకు ఒక వెబ్సైట్ లింక్ అనేది విడుదల చేశారు. సో దాని గురించి మీకు తెలియజేస్తామనే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరిగిందండి. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.